Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నా ఎలా ఉందన్న ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రాజకీయాల పరిస్థితి? ఎందుకంటే వైసీపీ తరపున ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, సీట్లు మారుస్తున్న పరిస్థితి చూస్తాం. చాలామంది సీట్లు తప్పిస్తున్నారు. విజయవాడలో కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా సీటు దక్కదని చెప్తున్నారు. దీంట్లో వాస్తవం ఎంత? ఒకవేళ వెల్లంపల్లి శ్రీనికి టికెట్ ఎందుకు ఇవ్వలేదు అనుకుంటున్నారు మీరు?
వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఈ పశ్చిమ నియోజకవర్గంలో ప్రజల్లో తను కూడా ఒక కుటుంబ సభ్యుడైపోయిన వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రజా పరిపాలన ఆయన కూడా భాగస్వామ్యమై జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి ఒక్క కార్యక్రమం తూచా తప్పకుండా పాటించి గడప గడప ప్రోగ్రామే కానివ్వండి, నాడు నేడు ప్రోగ్రామే కానివ్వండి, ప్రోగ్రాంలో కానివ్వండి, ప్రతిదీ కూడా కొండ చివరి అంచు వరకు కూడా వెళ్ళి ఆయన యొక్క ఏదైతే వెల్లంపల్లి శ్రీనివాసరావు అనే పరిపాలనా ముద్ర ఏదైతే ఉందో ప్రతి ఒక్క పేద బలహీన బడుగు బలహీన వర్గాల్లో గుండెలో నాటుకుపోయిన వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. అలాంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు తీయరు అనేది మా నియోజకవర్గ ప్రజలు ప్రగాఢ విశ్వాసం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పథకాలు అవలంబిస్తున్నారో, ఏదైతే తన పరిపాలనా విధానం ఉందో ఆ దిశగానే వెల్లంపల్లి శ్రీనివాసరావు అడుగులు వేస్తూ ముందుకు సాగారు ఈ నాలుగున్నర సంవత్సరాలు. అలాంటప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని ఎందుకు తీస్తారు, ఏ రకంగా తీస్తారు? ఇదంతా కేవలం ప్రతిపక్షాలు చేస్తున్న మైండ్ గేము. మళ్ళీ రేపు రెండు వేల ఇరవై ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గానికి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారే ఎమ్మెల్యేగా ఎన్నిక అవ్వబోతున్నారు.
మరి విడదల రజనీ కూడా ఏదైతే మంత్రిగా హెల్త్ మినిస్టర్గా ఉన్న విడదల రజనీ చిలకలూరుపేటని తీసుకొచ్చి గుంటూరు టౌన్లో పెట్టడానికి దేనికి సంకేతం?
మొదటే చెప్పారండి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీగా మార్పులు చేర్పులు భారీగా ఉంటాయి. ఈ మార్పులు చేర్పుల్లో ఎవరిని గెలుపు గుర్రాలని ఎవరిని ఎక్కడేస్తే బాగుంటుంది అనేది అధిష్టానం నిర్ణయిస్తుంది. ఆ దిశగానే ఒక మంత్రి లేదు, ఒక రెడ్డి లేదు, ఒక కమ్మ లేదు, ఒక నాయుడు లేదు. సామాజిక న్యాయం, సామాజికంగా రాజకీయంకి రాజకీయంలో అగ్రపేట వేయాలి. దీని ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే టార్గెట్ ఇచ్చారో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు కొట్టాలి అనే టార్గెట్ ఏదైతే ఇచ్చారో ఆ టార్గెట్లు అందిపుచ్చుకోవడానికి కోసం అని చెప్పేసి ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. అంతేగాని విడదల రజనీ గారు ఏదో అదని లేకపోతే ఇది అని కాదు. ఎట్టి పరిస్థితుల్లో విజయ్ విడదల రజనీ గారు గుంటూరు కాదు కదా, ఆ గుంటూరు జిల్లా మొత్తంలో ఎక్కడ పోటీ చేసినా సరే ఆమె భారీ మెజారిటీతో గెలు గెలుస్తుంది.
అంటే మంత్రి రోజా ఎవరైతే ఉన్నారో ఫైర్ బ్రాండ్, వైసీపీలోనే ఫైర్ బ్రాండ్ రోజా కూడా టికెట్ ఇవ్వట్లేదు జగన్మోహన్ అని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది.
వీళ్ళ ఆర్భాటం ఎలా ఉండిద్ది అంటే చంద్రబాబు నాయుడు గారు వైసీపీలో జాయిన్ అవుతున్నారన్న విధంగా ఉంటుందన్నమాట. ఈ ఏం లేదు, వాళ్ళదే వాళ్ళది కడుక్కోవాలి, గురిగింజ సామెత గుర్తు తెచ్చుకోవాలి. వీళ్ళు ముందు వీళ్ళది వీళ్ళు చూసుకోమనండి. వీళ్ళు tdp వాళ్ళు, janasena వాళ్ళు ఏదైతే మైండ్ గేమ్ వాడుతున్నారో ఆ మైండ్ గేము YS Jaganmohan రెడ్డి గారి ముందు పారదు.
జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ముందు చూపున్న వ్యక్తి, ప్రజల కోసం పరిపాలన సాగిస్తున్న వ్యక్తి. ఇలాంటి వాళ్ళ మైండ్ గేమ్ ఆడినంత మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఏం డైవర్ట్ అవ్వరు. ఆయన టార్గెట్ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఏదైతే ఉందో దాని రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దాని దగ్గర రీచ్ అవ్వబోతున్నారు.
ఏదైతే Nara Lokesh యువగళం పేరిట పాదయాత్ర చేశాడో ఈ రోజుతో కంప్లీట్ అయింది. ఈరోజు విజయోత్సవ సభ కూడా పెడుతున్నారు విశాఖపట్నం, విజయనగరం జిల్లాలో. అయితే అయితే గంటా శ్రీనివాసరావు అంటున్నారు నారా లోకేష్కి నలభై నలభై ఐదేళ్ళు పార్టీని శాసించే, పార్టీని నడిపించే అనుభవం వచ్చింది ఈ పాదయాత్ర వల్ల అనేసి అయితే గంటా శ్రీనివాస్ అంటున్నారు లోకేష్కి వచ్చిందని.
వాడి బొంగు వచ్చింది. అసలు ఆడు పాదయాత్ర ఎప్పుడు మొదలుపెట్టాడు, ఎక్కడ పాదయాత్ర చేశాడు, ఎప్పుడు ముగించాడు? పాదయాత్ర ముగింపు సభ అంట. అసలు ఆడు పాదయాత్ర ఎప్పుడు మొదలుపెట్టాడో పూర్తి రాష్ట్ర ప్రజలకు కూడా తెలియదు. అసలు రాష్ట్ర ప్రజలకు తెలియదండి ఎప్పుడు ముగించాడో, ఎప్పుడు ప్రారంభించాడు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు. ఒక రెండు కిలోమీటర్లు నడిచి ఇరవై కిలోమీటర్లు బస్సులో వెళ్తే పాదయాత్ర అయిద్దా? ఈ గంటా శ్రీనివాసరావు వీళ్ళందరూ ఏంటంటే చంద్రబాబు నాయుడు బినామీలండి. చంద్రబాబు నాయుడు బినామీలు. లోకేష్కి నలభై సంవత్సరాలు పా అనుభవం ఉన్న పార్టీని నడిపే అంత శక్తి సామర్థ్యాలు వచ్చినాయి అంటే మిగతా వాళ్ళందరూ ఎర్రిపప్పలేంటి? మిగతా వాళ్ళందరూ ఎర్రిపప్పలా? కింజరపు అచ్చెన్నాయుడు ఇందుకు పనికిరాని దద్దమ్మ, సవట సన్యాస చెప్పండి.
అంటే Pawan Kalyan అంటున్నాడు తెలుగుదేశం janasena కూటమే విజయం సాధించబోతుంది, జగన్మోహన్ రెడ్డి పని తెలుగుదేశం janasena పార్టీ కూటమే విజయం సాధించబోతుంది, ప్రభుత్వాన్ని స్థాపిస్తాయని చెప్తున్నారు.
ఎలా ఏంటండి? జనసేనతో ఏదన్నా పార్టీతో కలిస్తే దానికి ఏ గతి పడుతుందో తెలంగాణ ఎన్నికలతోనే నిరూపితమైంది. ఎనిమిది సీట్లు పోటీ చేస్తే ఆఫ్టర్ ఆల్ డిపాజిట్లు దక్కించుకోలేని చవట దద్దమ్మ ఈ Pawan Kalyan. గెలిచిన అభ్యర్థులకి కనీసం ఇండిపెండెంట్ అభ్యర్థుల మీద కూడా కనీసం ఒక్క ఓటు కూడా ఎగస్ట్రా తెప్పించుకోలేకపోయినా సన్నాసి ఈ Pawan Kalyan. Part time politician ఎవరున్నారంటే Pawan Kalyan. కేవలం ప్యాకేజీ కోసం కేవలం ప్యాకేజీ కోసం చంద్రబాబు సంకనాగడానికి సిద్ధమైన Pawan Kalyan మాటలు నమ్మడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరు.
అయితే మళ్ళీ
ఎందుకంటే ఎందుకంటే ప్రజలు కోరుకుంటుంది ప్రజా పరిపాలన. ప్రజా పరిపాలన ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఎంత అద్భుతమైన అభివృద్ధి సంక్షేమం జరుగుతుందంటే భారతదేశంలో ఎక్కడా జరగలేనంత అద్భుతమైన సంక్షేమం మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఇలాంటి పరిపాలన కాదని చెప్పేసి ఏ బడుగు బలహీన వర్గాలు ఎవరు కూడా కోరుకోరు. ఇదేంటంటే ఇలాంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తారని కూడా చంద్రబాబు నాయుడు, Pawan Kalyan ఊహించలేదు. ఇలాంటి పరిపాలన అందమింద అంతమొందించి తన బినామీల్ని, తన పెట్టుబడిదారుల్ని, తన వ్యాపారుల్ని రెట్టింపు చేసుకోవడానికి వీళ్ళ పన్నాగం. ఆ పన్నాగంలోనే భాగమే ఈ Pawan Kalyan చంద్రబాబు కలయిక.
అంటే మళ్ళీ ycp వస్తుంది అంటారా?
డంకా బదాయించి twenty twenty four Jagananna once more.